Hello అండి, నేను తరుణ్ భాస్కర్. Please subscribe to Oneindia Telugu.
Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Oval వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టెస్టులో ఇంగ్లాండ్ రెండు వందల ముప్పై తొమ్మిది పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో నాలుగు టెస్టుల సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యం సాధించింది. England spinner Moeen Ali hat-trick వికెట్లతో చెలరేగాడు. నాలుగు వందల తొంభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగి ఓవర్ నైట్ స్కోర్ నూట పదిహేడుతో చివరి రోజు ఆట కొనసాగించిన దక్షిణాఫ్రికా రెండో ఇన్నింగ్స్లో డెబ్బై ఏడు ఓవర్లలో రెండు వందల యాభై రెండు పరుగుల వద్ద ఆలౌట్ అయింది. అయితే అలీ విజృంభణతో ఆ జట్టు ఇన్నింగ్స్ త్వరగానే ముగిసింది. రెండు వందల యాభై రెండు పరుగులతో ఉన్న దక్షిణాఫ్రికా అలీ హ్యాట్రిక్ కారణంగా ఇంకో పరుగు కూడా జోడించకుండానే ఇన్నింగ్స్ ముగించింది. ఇన్నింగ్స్ డెబ్బై ఆరో ఓవర్ చివరి రెండు బంతులకు ఎల్గర్ రబడాలను అవుట్ చేసిన Moeen Ali ఆ తర్వాతి ఓవర్ తొలి బంతికి మోర్నీ మార్కెల్ను అవుట్ చేసి ఇన్నింగ్స్కి తెరదించాడు. వంద టెస్టుల ఓవల్ గ్రౌండ్లో ఇదే తొలి హ్యాట్రిక్ కాగా డెబ్బై తొమ్మిదేళ్ల తర్వాత హ్యాట్రిక్ సాధించిన తొలి ఇంగ్లాండ్ స్పిన్నర్గా అలీ నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ మూడు వందల యాభై మూడు పరుగులు చేయగా దక్షిణాఫ్రికా నూట డెబ్బై ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ మూడు వందల పదమూడు వద్ద రెండో ఇన్నింగ్స్ని డిక్లేర్ చేసింది. స్టోక్స్కి man of the match award లభించింది. చివరి టెస్ట్ ఆగస్టు నాలుగు నుంచి మాంచెస్టర్లో ప్రారంభం కానుంది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.